Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీని తీసుకొచ్చానండి. ఇది అందరికీ తెలిసినదే, కరివేపాకు పొడి. ఈ పొడిని ఇలా కారం పొడి చేసుకుంటే మనం దేంట్లోనైనా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోనైనా వేడి వేడి రైస్లో అయినా సర్వ్ చేసుకొని తినండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కడిగి తీసుకున్నాను. కడిగి ఫ్యాన్ కింద హాఫ్ అన్ అవర్ పాటు ఆరపెట్టుకొని వాటర్ తడి అనేది లేకుండా తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాక దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేసేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి మనకి. సో కరివేపాకు అనేది చక్కగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎక్కువ మాడిపోయినట్టు ఫ్రై చేసుకోకూడదు. కరివేపాకుని ఈ క్వాంటిటీలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని తీసుకోండి. నేను చూపిస్తున్న మెజర్మెంట్ లాగానే ఒక కప్ తీసుకొని కప్తో పర్ఫెక్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో హాఫ్ కప్ వరకు శనగపప్పు, హాఫ్ కప్ మినపప్పుని తీసుకొని ఇలా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి నువ్వులని హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. 15-20 దాకా ఎండుమిర్చిని తీసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లోకి మనకి మిర్చి అనేది పర్ఫెక్ట్గా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ మెంతులని యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మెంతులని యాడ్ చేసుకోండి. ఓ 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం చింతపండుని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఫ్రై చేసి తీసుకున్న పేస్ట్ అనేది కంప్లీట్గా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని తీసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని దీన్ని మనం ఫస్ట్గా ఇలా కాచా బచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి తీసుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసేసుకొని మనం దీన్ని కూడా బరకగా మంచిగా గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఏం చక్కగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని మనం దీన్ని దేంట్లో అయినా సర్వ్ చేసుకొని తినొచ్చు. మనకి ఎంతో రుచికరమైన కరివేపాకు కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోనైనా వేడి వేడి రైస్లోనైనా వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్లస్ హెల్త్కి ఎంతో హెల్దీకరమైన ఈ కరివేపాకు పొడిని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching. మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching all friends.